100 ఏళ్ళు ఆరోగ్యంగా బతకడం, ఇది చాలా ఇంపార్టెంట్. ఈ ప్రపంచంలో మొత్తం ఎక్కడ వెతికినా 100 ఏళ్ళు నువ్వు ఖచ్చితంగా బతుకుతావా అని అడిగితే సమాధానం చెప్పరు. బతుకుతానన్నోళ్ళు 100 ఏళ్ళు ఆరోగ్యంగానే ఉంటావా అంటే దానికి కూడా సమాధానం చెప్పలేరు 100%. కానీ ఒక ప్లేస్లో మాత్రం 100 ఏళ్ళు ఆరోగ్యంగా బతుకుతాం అని చెప్పి చెప్తారట. ముందే రాసిస్తాం మేము అని చెప్తారట. జపాన్లో ఒకినావా అని చెప్పి ఒక ఐలాండ్ ఉంది. ఐలాండ్లో ఉన్నవాళ్ళు ఏదన్నా యాక్సిడెంటల్గా ఇటువంటి ఏదైనా అయితే తప్ప 100 సంవత్సరాల లోపల ఎవరు చనిపోరంట అక్కడ. ప్రతి ఒక్కరూ 100 ఏళ్ళు పుట్టాడంటే 100 ఏళ్ళు ఉంటాడు అక్కడ, అలా ఉంటుందంట ఆ స్పేస్. అంత అద్భుతం. దాని మీద ఇంకా సైంటిస్టులు దాని మీద ఉంటారు కదా, రివర్సల్ మెకానిజం, వయసుని తగ్గించి. ఇంకోటి చెప్పనా, మామూలుగా మనం 100 ఏళ్ళు ఉన్నాం అనుకోండి, మనం చూసేవాళ్ళు ఒక 70 ఏళ్ళు 80 ఏళ్ళు కాగానే స్కిన్ కాస్త జారిపోయి, కాస్త జుట్టు వెంట్రుకలు నెరిసిపోయి కనిపిస్తుంది, ఏజ్లు 100 ఏళ్ళకి కనిపిస్తుంది. కానీ ఆ ఒకినావాలో ఉండేటువంటి వాళ్ళని చూస్తే 100 ఏళ్ళ వాళ్ళని చూసినా కానీ 60-70 ఏళ్ళకి కనిపిస్తారు. అంత యాక్టివ్గా ఉంటారు, ఎనర్జీ తగ్గదు, కుర్రోళ్ళ లెక్క పరిగెత్తుంటారంట వాళ్ళు. చెప్తే కానీ తెలీదు, ఓ 110 ఏళ్ళు 120 ఏళ్ళు ఇలా ఉంటే అవునా అని చెప్పి మనం ఆశ్చర్యపోవాలి. అంటే స్కిన్లో చేంజెస్ చాలా తక్కువ ఉంటాయి, పళ్ళు లూజ్ కావు, కంటి దృష్టి తగ్గదు, అలాగే జాయింట్స్ ఫ్లెక్సిబిలిటీ మారదు, నర్వ్స్ యాక్టివ్గా ఉంటాయి, ఆలోచించే కెపాసిటీ పర్ఫెక్ట్ ఉంటుంది, కుర్రోళ్ళు లెక్కే ఉంటారు. అది చెప్తున్నా, అలా ఉందంట. ఏంటిది ఇలా వీళ్ళ మధ్య ఇదేమన్నా సపరేటు కల్టా అని చెప్పి దాని మీద రీసెర్చ్ చేశారు. రీసెర్చ్ చేసి ఫైనల్గా వాళ్ళు చెప్పింది ఏం తెలుసా, వాళ్ళు తినేటువంటి తిండి, ఆ తిండిలో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది పర్పుల్ పొటాటో అంటారు. అంటే మనకు ఈ చిలకడ దుంప ఉంటుంది కదా, గెనిసిగడ్డ అంటారు, రత్నపురి గడ్డ, రకరకాల ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క పేరు పిలుస్తుంటారు కదా, అది పర్పుల్ కలర్లో దొరుకుతుంది అక్కడ. ఆ పర్పుల్ కలర్ ఉండేటువంటి పొటాటోని 90% వాళ్ళ ఫుడ్ అట, దాన్నే తింటారు మ్యాక్సిమం. దాంతోనే కూర, దాంతోనే పచ్చడి, ఇంకా మన భాషలో చెప్పాలంటే దాంతో కూర, దాంతో పచ్చడి, దాంతో అన్నం, దాంతో పెరుగు, అన్నీ దాంతోనే. మ్యాక్సిమం చిన్నప్పటి నుంచి కొంచెం ఫుడ్, సాలిడ్ ఫుడ్ పెట్టి ఏజ్ వచ్చినప్పటి నుంచి ఇంకా చచ్చిపోయేదాకా అది అదే తింటారంట వాళ్ళు. వీళ్ళు అన్నేళ్ళు హెల్తీగా బతకడానికి రీజన్ అదే అని చెప్పి చెప్పారు.